హాయ్ అండి, ఈరోజు వీడియోలో చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మనం డాట్ ఎలా వేస్తే ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందో చూద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది వచ్చేసి మనకి 40+ సైజ్ బ్లౌజ్ అనమాట, హెవీ చెస్ట్. వీరికి డాట్స్ ఎలా వేస్తే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, అదేవిధంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మెడ అనేది ఫినిషింగ్ నీట్గా రావడానికి, షేప్ అవుట్ అవ్వకుండా. సో ఫస్ట్ వచ్చేసి మనం కటింగ్లోనే మార్కింగ్ అనేది పర్ఫెక్ట్గా వేసుకోవాలండి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ కనీసం 1.5 నుంచి 2 ఇంచులైనా ఉండాలి. చూడండి, ఇక్కడ అయితే 2 ఇంచులు ఉంది, ఇది కూడా 2 ఇంచులు ఉండాలన్నమాట. ట్రయాంగిల్ వస్తుంది అనమాట. అయితే చిన్న సైజు వాళ్ళకైతే 1.5 ఉంటే సరిపోతుంది. బాగా చిన్న సైజు వాళ్ళకి 1 ఇంచు, అంటే వాళ్ళకి బాగా షేప్ రావాలంటే 1 ఇంచు. కానీ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అలాగా 1 ఇంచు ఇచ్చామనుకోండి, చెస్ట్ దగ్గర పట్టేసినట్టు ఉంటుంది అనమాట. చెస్ట్కి తగ్గట్టు మనకి ప్లేస్ అనేది ఉండాలి. సో ఇప్పుడు షోల్డర్కి తినగా డాట్ అయితే వేసేసుకోండి, మెయిన్ డాట్. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ మనం ఎలాగైతే కటింగ్లో వేసుకున్నామో సేమ్ అదే విధంగా మీరు మార్కింగ్ అనేది స్టిచ్చింగ్ కూడా అలాగే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి చంక దగ్గర డాటు మెయిన్ డాట్కి తిన్నగా రావాలి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. చూడండి, డాట్కి డాట్కి మధ్యన మొత్తానికి మనకి 2 ఇంచుల గ్యాప్ అయితే వచ్చిందనమాట. చూసారు ఎంత బాగుందో షేప్ అనేది, అలా రావాలి. చూడండి, ట్రయాంగిల్ వచ్చింది కదా. తర్వాత వచ్చేసి రెండవది కూడా సేమ్ అంతే. దీనికి షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాను. షేప్ బెల్ట్ డైరెక్ట్గా జాయిన్ చేస్తున్నానండి, ఎందుకంటే నా దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంది కాబట్టి ఓవర్లాక్ వేసేసుకున్నానంటే నేను ఇది వచ్చేసి కొంచెం సిల్కీగా ఉంది కదా, ఫోల్డింగ్ చేసి కుట్టామనుకోండి కొంచెం జాగ్రత్త కుట్టాల్సి వస్తుంది. అది ఇదైతే కొంచెం ఫాస్ట్గా వర్క్ అయిపోతుంది అనమాట. ఈ మధ్యన ఓవర్లాక్ మిషన్ తీసుకున్నప్పటి నుంచి నేను ఇలాగ సింపుల్గా క్లోజ్ చేస్తున్నాను, పోగులు బయటకు రావు, ఇంకా మనకు కూడా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఓవర్లాక్ మిషన్ వచ్చేసి నాకు 6100 పడిందండి. చూసారా, అలా తిన్నగా రావాలన్నమాట, చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ ఏమైనా ఎగస్ట్రా ఉన్న క్లాత్లు ఉంటే కట్ చేసుకోండి. తర్వాత రెండోది కూడా అంతే. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా ఉండాలి, ఎక్కడ ముడత అనేది రాకూడదు అనమాట. చూడండి, ఇలాగ షోల్డర్కి తిన్నగా ఉండాలి, ఇలా నీట్గా మొత్తానికి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత వచ్చేసి శంఖ దగ్గర ఉన్న డాటు మనకి మెయిన్ డాట్కి తిన్నగా ఉండాలి, ఇలా మొత్తం కూడా. చూడండి, తర్వాత మన షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసేసుకుందాము. జాయిన్ చేసుకున్న తర్వాత నేనైతే ఓవర్లాక్ అయితే చేసేస్తాను. ఇప్పుడు ఓవర్లాక్ చేసుకొచ్చేస్తానండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో.
ఇప్పుడు టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఓవర్లాక్ అయిపోయిన తర్వాత ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం కూడా చూడండి ఎలాగైతే స్టిచ్ వేసానో అలాగా. ఇక్కడ కూడా అంతే టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలా మొత్తం. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఒకసారి చెక్ చేసుకోండి. ఎటైతే ఉక్సు పట్టి కాజా పట్టి ఉందో, నాకు ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి ఉందండి. దానికోసం స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని అడుగు భాగంలో పెట్టేసుకున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను ఇలాగా. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసేసుకోండి ఇలాగా. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటాం వల్ల మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ ఫినిషింగ్ రెండు కూడా బాగా వస్తాయి. నా దగ్గర ఒరిజినల్ క్లాత్ ఇంకా లేదు, అందుకు లైనింగ్ క్లాత్నే తీసేసుకున్నాను ఇలాగా. తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి ఇక్కడ ఇలా. తర్వాత వచ్చేసి కాజా పట్టి పైన ఉక్సు పట్టి ఒకసారి పెట్టుకుని చెక్ చేయండి కరెక్ట్గా వచ్చిందో లేదో. కొంచెం ఎక్కువ వచ్చినా కూడా అడ్జస్ట్ చేసుకోవాలి, కానీ నాకు కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు నేనైతే ఉక్సు పట్టి అయితే 1.25 ఇంచుతో కాటన్ క్లాత్ తీసేసుకుని డాట్స్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేశాను. తర్వాత కింద వచ్చేసి ఎగస్ట్రా క్లాత్ని ఒక 2 ఇంచెస్ వరకు కట్ పెంచుకుని ఉంచేసుకుని కట్ చేసేసుకోండి. తర్వాత టాప్ స్టిచ్ వేసేసుకోండి. తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి ఇలా నీట్గా. తర్వాత ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని ఇలా చూసుకోండి, కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇలా తీసుకుంటే మీరు కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది.